రేపు అన్నయ్య వస్తాడు, నక్షత్రాన్ని తీసుకెళ్ళిపోతాడు. నిజంగా? అవునన్నయ్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి బిందు అది? ఏముంది? రేపు అన్నయ్య వస్తే ఇంట్లో ఏం గొడవలు జరుగుతాయో ఏమో అని కాస్త కంగారుగా ఉంది. నాకు కూడా ఒక రకంగా భయంగానే ఉందనుకో. ఎలాగో అన్నయ్య వస్తాడు, ఏదో ఒకటి చేసి కాంప్రమైజ్ చేస్తాడు. ఇక అపూర్వ అత్తయ్య ఖచ్చితంగా కాంప్రమైజ్ అవుతుంది. చివరికి కూతురు కోసం కూడా మావయ్య కూడా కాంప్రమైజ్ అయి తీరుతాడు. ఇక చివరికి గెలిచేది ప్రేమ. అన్నయ్య ప్రేమే గెలుస్తుంది. నక్షత్ర అన్నయ్య ఇద్దరు హ్యాపీగా ఉంటారు. నువ్వు ఇప్పుడు చెప్పాక కాస్త నా మనసు కుదుటుగా అనిపిస్తుంది. ముందేమో కాస్త భయంగా ఉన్నా ఇప్పుడు ఎందుకో కాస్త మనశ్శాంతిగా ఉంది. అవునా? అవునరా అన్నయ్య. ఇక సరే, ఇక గుడ్ నైట్ అన్నయ్య, వెళ్ళి నిక్షింతగా పడుకుంటాను అని అంటూ వెళ్తూ ఉండగా, అవునన్నయ్య ఏంటి? అవును, ఈ విషయం మనకు మాత్రమే తెలుసా, లేదంటే రేపు గగన్ అన్నయ్య వస్తున్నాడన్న విషయం నక్షత్రకేమైనా తెలుసా? మనం ముందుగా వెళ్ళి కంగ్రాట్స్ అని చెప్తే బాగుంటుంది కదా. ఈ థాట్ నాకెందుకు రాలేదే? సరే పద, త్వరగా వెళ్ళి మనం కంగ్రాట్స్ చెప్తే నక్షత్ర కూడా సంతోషపడుతుంది కదా, పద పద అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళగానే నక్షత్ర పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు? హాయ్ హాయ్, పదిసార్లు నన్ను చూశారు, ఈ ఇంట్లో అటు ఇటు కూడా నడిచాను, ఏంటో కొత్తగా వచ్చి హాయ్ అని చెప్తున్నారేంటి? అంటే ఎలాగో రేపు నువ్వు ఈ ఇంట్లో ఉండట్లేదు కదా. ఏంటి, నేనెందుకు ఈ ఇంట్లో ఉండట్లేదు? నేనెందుకు ఉండను? ఎందుకంటే సరేలే, ఏం లేదు, ఏంటో చెప్పు. రేపు నువ్వు సర్ప్రైజ్ చూస్తావు కానీ. ఏం సర్ప్రైజ్? మా అన్నయ్య నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. అవునా చెర్రీ, మీ అన్నయ్య ఏ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు నాకు? ప్లీజ్ చెర్రీ చెప్పవా, లేదంటే నాకు నిద్ర పట్టదు. అమ్మో ఏం లేదు, ఇక నేను చెప్పానంటే మా అన్నయ్య నన్ను అవుట్ చేసేసాడు, నా వల్ల కాదమ్మా. అబ్బా ప్లీజ్ చెర్రీ, నేను మీ అన్నయ్యతో ఏం చెప్పను. చెప్పవా? రేపు మా అన్నయ్య ఇక్కడికి వచ్చి నీకు బొట్టు పెట్టి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. ఏంటి? అవునా, చాలా సంతోషంగా ఉంది. నిజంగా రేపు గగన్ వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడా? నీతోనేమో అలా అంటాడు, నన్ను ప్రేమిస్తున్నావా అంటే లేదంటాడు, కానీ అత్తయ్యకు మాత్రం నక్షత్రాన్ని ప్రేమిస్తున్నానన్న విషయం అత్తయ్యకేమో చెప్పాడు. అవును, మా అన్నయ్య నాతోనే చెప్పాడు, అందుకే నీకు చెప్తున్నాను. నీతో చెప్తున్నాడు కానీ నాతోనే చెప్పట్లేదు. ఈ విషయం వెంటనే నేను ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను. వద్దొద్దు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా అన్నయ్యకు తెలుస్తుంది. సరేలే నువ్వు చెప్పావు కదా, అమ్మ బాబాయ్ దండం, చెప్పావంటే ఇక నన్ను అన్నయ్య ఉంచనే ఉంచడు. సరే చెర్రీ, చెప్పనని అంటున్నాను కదా.
కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. సరే అయితే ఇక మేము వెళ్తాము, పదవే బిందు అని అంటూ వెంటనే అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం కోపంగా అక్కడ నుండి వెళ్తూ ఉంటే, ఏంటండి అంత కోపంగా ఎందుకు వెళ్తున్నారు? నేను నా ఇంటికి రావటం నేనేమైనా తప్పు చేశానా? నువ్వెందుకు వచ్చావు? ఎందుకంటే మీరు ఆ ఇంటికి వెళ్ళాలని అనుకున్నారు కదా. అసలు నేను ఎందుకు వెళ్ళానో నీకు తెలుసా? మీరే కదా అండి కోపంగా వెళ్ళారు ఆ ఇంటికి. అంటే ఆ గగన్ నుంచి భూమిని తీసుకెళ్తే అప్పుడు మిమ్మల్ని అన్నయ్య గెంటేస్తే మీరు ఆ ఇంటికి వెళ్తారు కదా, అందుకే కదా మీరు వెళ్ళారు. అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు? నాకు తెలుసండి, మా వదిన అన్నీ చెప్పింది. ఓ అపూర్వ గారు చెప్పారా? అవునండి, అందుకే వచ్చాను. మమ్మల్ని మీరు ఎక్కడ వదిలేసి వెళ్తారేమో అన్న భయంతోనే అక్కడికి వచ్చానండి. ఏం లేదు మీరా, నిన్ను నేను వదిలేసి ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్ళను, సరేనా? వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళు అని అనగానే వెంటనే ఇంట్లోకి మీరా వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా అపూర్వ ప్లానా? అపూర్వ అసలు ఏం ప్లాన్ చేస్తుంటుంది, ఏం ఆలోచిస్తుంది అని కృష్ణప్రసాద్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి దేని గురించి ఆలోచిస్తున్నావు? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావేంటి? మీరు ఆపుతారా పిన్ని? ఎప్పుడు ప్లాన్స్ అయినా? మరి నీ వాలకం చూస్తుంటే అలాగే ఉందమ్మాయి. అంతలో నక్షత్రం వస్తుంది. మమ్మీ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మాయి అది? గోరింటాకు నువ్వు ఆపుతావా? నేను మా మమ్మీతో మాట్లాడుతున్నాను. అవునా, మాట్లాడుకో మాట్లాడుకో. మమ్మీ నువ్వు చెప్పు మమ్మీ. ఏంటి బేబీ? ఏం లేదు మమ్మీ, పెళ్లి చేయాలనుకుంటే నాకు నువ్వు ఎలా చేస్తావు మమ్మీ? అందరిలాగే అందరికీ తెలిసేలా గ్రాండ్గా చేస్తాను. అవునా మమ్మీ? అలా చేయడమా? ఈ నక్షత్ర అంటే అలా ఎలా చేస్తావు మమ్మీ? యాక్షన్స్ ఉండాలి, ఫైటింగ్స్ ఉండాలి, చివరికి కలుసుకుపోవాలి, ఆ తర్వాత నా మెడలో తాళి కట్టాలి, ఇది కదా మమ్మీ. అయినా ఇదంతా నీకెందుకు? ఎందుకంటే మమ్మీ రేపు అదే జరగబోతుంది కాబట్టి. ఏంటే నువ్వేమంటున్నావు? అంటే I mean రేపు మీ కూతుర్ని ప్రేమిస్తున్నాను, నేను తీసుకెళ్ళిపోతున్నాను అని చెప్పేసి మీతో ఫైటింగ్ చేసి తీసుకెళ్ళిపోతారు కదా. తీసుకెళ్తానంది భూమిని, రేపు ఇంటికొచ్చి తీసుకెళ్ళేది భూమిని, అర్థమవుతుందా? మీ నాన్నతో చెప్పింది కూడా భూమినే. అదే నిన్నని చెప్తే మాత్రం షూట్ చేసి వాడిని పడేసి ఉండేవాడు మీ నాన్న. అని విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే మమ్మీ కన్ఫ్యూజ్ అవుతుంది. గోరింటాకు కన్ఫ్యూజ్ అవుతుంది. కన్ఫ్యూజ్ అయ్యేది నువ్వు. రేపు భూమి కోసమే ఇక్కడికి వస్తున్నాడు, అయితే నువ్వు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నావు అని విధంగా అంటూ మీకే అర్థమవుతుంది రేపు గగన్ వచ్చాక అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే ఏంటో ఈ అమ్మాయి తన కోసం వస్తున్నట్టు తనేంటి అంతలా ఫీల్ అవుతుంది అని గోరింటాకు అనుకుంటూ ఉంటుంది.
ఆ అపూర్వనే ఇదంతా చేస్తుందమ్మా. నేనేమో ఆ రోజు గన్స్లో బుల్లెట్స్ తీసింది నేనే అని చెప్పగానే శారద కాస్త కుదుట పడింది. కానీ మీరాను ఆ అపూర్వనే పంపించింది. ఏంటి మావయ్య మీరేమంటున్నారు? అవునమ్మా, ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం ఆ అపూర్వ ఆడుతుందమ్మా. రేపు గగన్ గాడు ఎలాగైనా వస్తాడు. ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారుగా ఉంది. సరేలే అమ్మా, ఇక నువ్వు పడుకో, ఏం ఆలోచించకు, రేపు ఎలా జరిగి ఉంటే అలా జరుగుతుంది అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రేపు ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారు పడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి అపూర్వ వస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఓ రేపు వచ్చి నిన్ను ఎలా తీసుకెళ్తాడు అని ఆలోచిస్తున్నావా, లేదంటే నా గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? అసలు మీకు సిగ్గుందా? ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఏంటమ్మాయి అలా మాట్లాడుతున్నావేంటి? నోటికి ఎంత వస్తే అంత? పశువులు కూడా ఆలోచించడం మొదలు పెడితే మనుషులు దేనికి అక్కడికి రారు, అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో అని గోరింటాకు కోపంగా అంటూ ఉంటే, ఏంటి అయినా ఎందుకు వచ్చారు? నీకు ఒక మంచి అడ్వైస్ ఇవ్వడానికి వచ్చాను. మీరు ఉండండి పిన్ని, నేను మాట్లాడాలనుకున్నది మాట్లాడనివ్వండి. ఏంటి నాతో మీరు మాట్లాడేది ఏముంది? ఏముందా? రేపు గగన్ గాడు వస్తాడు కదా, వాడితో వెళ్ళు, క్షేమంగా వాడితో జీవించు, ఇక ఎలాంటి బాధ ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే వాడితో వెళ్తే ఇక ఈ ఇల్లు కూడా కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఎందుకో తెలుసా? నువ్వు ఈ ఇంట్లో ఉండవు కాబట్టి. కాదు కూడదు ఆయన్ని ఒప్పించి, మా బావనొప్పించి గగన్ నీ మెడలో తాళి కడతాడు అనుకోవటం అది జరగదు. ఎందుకంటే అడ్డుగోడగా నేనుంటాను కాబట్టి అలా ఎప్పటికీ జరగనివ్వను. కాబట్టి నువ్వు వాడితో వెళ్ళిపో, అలా జరగదు కాబట్టి ఇలా వెళ్తే నీ జీవితం బాగుపడుతుందని అంటున్నాను. ఇక తమరు దయచేస్తారా అని అనగానే వెంటనే బయటికి వస్తారు. అమ్మాయి ఏంటి పిన్ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయాలని ఏదో అన్నారు కదా? లేదమ్మాయి, నువ్వు పిహెచ్డి చేశావు, నేనే మేడంగా ఉన్నానంటే రక్తం బయటికి రాకుండా చుక్కలు చూపించాలంటే ఎలా అని నిన్నే ముందు పెడతానమ్మాయి అని అనగానే కోపంగా భూమి తలుపులేసుకుంటుంది. పాపం భూమికి అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. పదండే పిన్ని అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటారు.